ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఈడ కోడెలు పట్టుకొచ్చిన రైతున్నాడు, రెండు మైల కోడెలు. ఎట్లా పెద్ద మనిషి, ఏం రేటు? 1,60,000 చెప్తున్నారు, 1,60,000. అడిగిరు ఎవరైనా మళ్ళా? 1.40 కాడికి అడిగిపోతున్నారు. నువ్వేం తగ్గులు ఉన్నావు మళ్ళా? 1.65 కాడ నువ్వు 60 కాడున్నావా? ఇంకా అంతకు తక్కువా?
ఏం చూద్దాం, వస్తే అటు ఇటు.
వస్తే కొద్దిగా అటు ఇటు చూసిస్తావు, మరీ ఎక్కువ తగ్గాలంటే తగ్గవు. మన ఊరేది మళ్ళా?
మాది అడ్డాకల మండలం, రామచంద్రాపురం.
అడ్డాకల్ మండల్, రామచంద్రాపురం, మహబూబ్ నగర్ జిల్లా. ఏం పేరు నీ పేరు? మన్యం. 6 పాళ్ళ ఇప్పుడు? ఏడ తెచ్చినావు వీటిని? కోదాడ సంతలో తెచ్చినావు. పాల పాల దుల్లప్పుడు పట్టుకొచ్చినావా? ఇప్పుడు పని అయితే బాగా చేసినాయి నీతోన. ఎన్ని ఏళ్ళ నువ్వు తెచ్చి?
2 ఏళ్ళ 6 నెలలు.
2 సంవత్సరాల 6 నెలల క్రితం కోదాడ సంతలో తెచ్చిండంట. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నెంబర్ చెప్పు సార్ నీది.
నెంబర్ తెలియదు నా కొడుకు ఇక్కడ.
నెంబరే తెలియదా నీకు?
లంబడివే చేస్తాడని చెల్లులో చూపిస్తారు నాకు.
ఫండ్స్ ఎవరికన్నా కావాలనుకుంటే 9553751354. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే. ఏం పేరు నీ పేరు?
మన్యం.
మన్యం అంటారు రైతు పేరు అయితే. పొడుచుకంగా ఇట్లుందా నీవి? చేయి
దూకుతాడు కానీ చెప్పుకుంటాడు.
పెట్టి దూయినేమనమంట, కొత్త వాళ్ళనేమనమంట. అవసరమైతే ఈ మన్యం.